ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద నిందని వేయడం జరిగింది అదేమిటి అంటే తిరుపతి తిరుమల దేవస్థాన పరిధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తయారైతున్న ప్రసాదము మాంసపు కొవ్వు ఉత్పత్తుల నుంచి వచ్చిన నూనె ద్వారా దాంట్లో కలుపుతున్నారు అనేది ఆయన మోపిన అభియోగం సో ఇట్స్ వెరీ చాలా డేంజరస్ స్టేట్మెంట్ ఎందుకంటే గవర్నమెంట్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆ విధమైన మాట్లాడినట్టు సరే అతను నిజం మాట్లాడుతున్నాడా అబద్ధం మాట్లాడుతున్నాడా అని ఈ ఒక్క దాంతోనే తేల్చిపోతుంది గతంలో అతను చేసిన నిందలు అపవాదులు అవన్నీ కూడా నిజమా అవునా కాదా అనేది దానిలతో కూడా తేలిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన ఏదైనా ఉంది అనుకుంటే వాటిని ఖచ్చితంగా ఎందుకంటే దానిలో వైసీపీ గవర్నమెంట్లో టీటీడీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వై వైవి సుబ్బారెడ్డి గారు కన్నాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా చెప్పారు అసలు ఒక మనిషి జన్మైతే ఎవడైనా ఆ విధంగా మాట్లాడతాడా అని కూడా అంత ఘాటుగా కూడా వాళ్ళు స్పందించడం జరిగింది దమ్ముంటే ప్రూవ్ చేయండి కోర్టుకు వెళ్దాం అనే స్థాయిలో కూడా ప్రూవ్ చేయడం జరిగింది నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాటి గురించి మాట్లాడతారని నేను అనుకుంటున్నాను మాట్లాడాల ఎందుకంటే గతంలో మనం గవర్నమెంట్ లో ఉండి మనం మాట్లాడకపోవడంతోనే చాలా సమస్యలు కూడా మనం నెత్తికి తీసుకొని వచ్చాం ఊర్లో పోయేదంతా కూడా మనం తీసుకుని వచ్చి గుళ్ళన్నీ కూడా విగ్రహాలు కొట్టేస్తున్నారని ఓ మన మీద అపవాదం వేసినారు కానీ ఎండ్ ఆఫ్ ది డే చూస్తే ఒకచోట సీసీ కెమెరా టీవీ కెమెరాలలో తెలుగుదేశం వాళ్ళని ఇద్దరిని ఆ నందిని తీసుకొని పోయి మార్చిపెట్టేది చూసిన తర్వాత గమనించిన తర్వాత చూస్తే మళ్ళీ ఎక్కడే కానీ ఆ విగ్రహాల పని దొంగతనాలు అనేది ఎక్కడా జరగలేదు సో దాని కానీ మనం సరైన ప్లాట్ఫామ్లో మనం చెప్పలేకపోయినామనేదే నా యొక్క ఫీలింగ్ నా యొక్క భావన కూడా అదేవిధంగా ఎలక్షన్ల ముందు కూడా పద్దెనిమిది వేల కోట్ల సంబంధించిన డ్రగ్స్ విశాఖ పోర్టుకు వచ్చింది మొత్తం డ్రగ్స్కు బానిసలు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళని కూడా చెప్పడం జరిగింది ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంది కింద వాళ్ళదే పైన వాళ్ళదే అన్నీ వాళ్ళ గవర్నమెంట్లో మరి ఎక్కడైనా ప్రూవ్ చేసినారా చేయలే అవన్నీ కూడా కేవలం కట్టుకథలు అన్ని అబద్ధాల మీదనే మొత్తం కూడా ప్రయాణం సాగించడం జరిగింది సో సో డెఫినెట్గా వాటిని ఖండించాల్సిన అవసరము ఆవశ్యకత ఉంది గతంలో కూడా ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గుళ్ళని బయలుకొట్టేస్తున్నాడు గుళ్ళని బయలుకొడుతున్నాడు అని చెప్పేసి మన లీడర్ మీద కూడా చేయడం జరిగింది ఆయన మళ్ళీ క్రిస్టియానిటీ గురించి కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది సో ఇన్ని సందర్భాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మాటతో ఎప్పుడు అంటుంటాడు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాన్నాడు అని చెప్పి సలిపి ఇన్సిడెంట్ తర్వాత సో ఈ మాట గన అబద్ధమైతే ఖచ్చితంగా ఎవరైతే నిందలు నిందలేశారో వాళ్ళు చిన్న స్థాయిగా ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కోపానికి ఖచ్చితంగా భలే అవుతారు అదేవిధంగా అది నిజంగా గా గన యువతల వారు కూడా అదే విధంగా ఎందుకంటే మనకందరికీ అది ఇట్స్ ఎ సెంటిమెంట్ వెంకటేశ్వర స్వామి సెంటిమెంట్ నార్త్ ఇన్యూస్లో బాలాజని గెలుస్తారు మనం అందరం కూడా వాటి గురించి మనం మాట్లాడుకుంటూనే ఉంటా ఉంటాం అనమాట సో డెఫినెట్గా అది జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి నుంచి కూడా ఖండిస్తారనుకుంటున్నాము ఇప్పటికీ వైవీ సుబ్బార్డన్న కానీ అదేవిధంగా కర్ణాకర్ రెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేసినారు ఎవరైతే టీటీడీ ప్రెసిడెంట్ అండ్ దీనికి సంబంధించిన టీటీడీ ఈఓ శ్యామరావు గారు కూడా ముందుకు వచ్చి చెప్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను సో డెఫినెట్గా వాళ్ళు ముందుకు వస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను ఎందుకంటే బతుకంతా కూడా వైసీపీ పార్టీది పాపం జగన్మోహన్ రెడ్డిది భరించడమే జరిపోయింది తప్ప ఏ రోజు కూడా నాకు తెలిసిన జగన్మోహన్ రెడ్డి అయితే ఎటువంటి తప్పిదాలు ఇంత ఇంత ఘోరమైన తప్పిదాలు అయితే చేయలేదని నేను అనుకుంటున్నాను సో అంత దరిద్రమైన కామెంట్స్ చంద్రబాబు నాయుడు చేసినారు ఒకవేళ ఆయనకు ముఖ్యమంత్రి స్థాయిలో కామెంట్ చేసిన అంటే ఆయనకు ఏదో ఇన్పుట్స్ ఉంటాయి సో ఆ కామెంట్ చేశాడు అంటే ఖచ్చితంగా ఆయన ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది గవర్నమెంట్లో ఏ ఎన్ని ఇన్స్టిట్యూట్లలో పెడతాడో ఏ విధంగా పెడతాడో మొత్తం విజిలెన్స్ రిపోర్ట్స్ కానీ సిబిఐ ఎంక్వైరీ కానీ ఎన్ని రిపోర్ట్స్ ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉన్నారో అందరితో కూడా ఎంక్వైరీ చేయించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉండదు లేదు ఇదేదో నేను గాలి మాటల కోసం చెప్తున్నాను ఇంతముందు జగన్మోహన్ రెడ్డి మీద చెప్పిన గాలి మాటలు లాగానే ఇది ఒక గాలి మాటలు లాగానే మిగిలిపోతుందా అనేది కూడా మనమందరం కూడా వెయిట్ చేసి చూద్దాము సో డెఫినెట్గా అదొకటి